తిప్పతీగతో దిమ్మ తిరిగే బెనిఫిట్స్. రోజు రెండు ఆకులు నమిలితే ఎన్నో ఉపయోగాలు. తిప్పతీగ సిటీలలో ఉండే వాళ్ళకు దీని గురించి తెలియకపోయినా పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపించేదే. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లోనే పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెబుతారు. తిప్పతీగ తిప్పతీగతో దిమ్మ తిరిగే బెనిఫిట్స్. రోజు రెండు ఆకులు నమిలితే ఎన్నో ఉపయోగాలు. తిప్పతీగ సిటీలలో ఉండే వాళ్లకు దీని గురించి తెలియకపోయినా పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపించేది. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లోనే పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెబుతారు. బెనిఫిట్స్ ఆఫ్ గిలోయ్. నేచర్లో లభించే అనేక మొక్కలు మనకు చాలా మంచి చేస్తాయి. మన చుట్టూ ఉండే మొక్కల్లో చాలా రకాల మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి చాలామందికి తెలియదు. అలాంటి మొక్కల్లో తిప్పతీగ కూడా ఒకటి. ఆయుర్వేద మందుల్లో ఈ తీగను విరివిగా వాడతారు. సిటీలలో ఉండేవాళ్లకు తిప్పతీగ గురించి తెలియకపోయినా పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపించేదే. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లోనే పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెబుతారు. దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి చాలామందికి అవగాహన లేదు. దీన్ని ఇంగ్లీష్లో గిలోయ్ అని, సంస్కృతంలో అమృత అని పిలుస్తారు. ఇది అన్ని కాలాల్లోనూ పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాకుతుంది. ఆరోగ్య సమస్యలు లేకపోయినప్పటికీ రోజు రెండు ఆకులను నమిలితే మంచిదేనని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. తిప్పతీగతో జ్యూస్, పౌడర్, క్యాప్సిల్స్ తయారు చేసి అమ్ముతారు. రోగనిరోధక శక్తి మెండుగా ఉండటంతో కరోనా నుంచి ఇది రక్షణ కల్పిస్తుందని చెబుతున్నారు నిపుణులు. తిప్పతీగలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు.
తిప్పతీగ ఆకుల చూర్ణంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సీజన్లో వచ్చే జ్వరాలు, వ్యాధులు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ లభిస్తుంది. తిప్పతీగలో ఉండే యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీ ఫంగస్ గుణాలు శరీరంలో చేరే సూక్ష్మక్రిములను నాశనం చేస్తాయి. తిప్పతీగ ఆకుల పొడిని బెల్లంలో కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటే అజీర్తి తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. డయాబెటిక్ ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని నిత్యం ఉదయం, సాయంత్రం తీసుకుంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించవచ్చు. ఒత్తిడి, మానసిక ఆందోళనలతో సతమతమయ్యేవారు తిప్పతీగ చూర్ణాన్ని రోజూ తీసుకుంటే ఫలితం ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. జలుబు, దగ్గు, టాన్సిల్స్ తదితర శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని వాడితే ఫలితం ఉంటుంది. గోరువెచ్చని పాలలో కొద్దిగా తిప్పతీగ చూర్ణం, అల్లం రసం కలిపి రోజు రెండు పూటలా తాగుతుంటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. సీజనల్ వ్యాధులు, విషజ్వరాలైన డెంగ్యూ, స్వైన్ ఫ్లూ, మలేరియా వంటి వాటిని పూర్తిగా నివారించగల శక్తి తిప్పతీగకు ఉంటుంది. హైపటైటిస్, ఆస్తమా, జ్వరం, డయాబెటీస్, గుండె సంబంధిత రోగాలను నయం చేయటంలో ఇది కీలకంగా పనిచేస్తుంది. తిప్పతీగ పొడిని వేడి పాలలో కలుపుకొని తాగితే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖంపై మచ్చలు, మొటిమలు మాత్రమే కాదు, వృద్ధాప్య ఛాయలు రాకుండా చేయగల గుణాలు తిప్పతీగలో ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.